గుంటూరు శివారు తురకపాలెంలో మిస్టరీ మరణాలపై ఇప్పటికీ స్పష్టమైన కారణాలు తెలియలేదని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో కలిసి తురకపాలెంలో పర్యటించి అధికారులు, వైద్యులతో మంత్రి మాట్లాడారు. ప్రాథమికంగా నిర్వహించిన వైద్య పరీక్షల్లో మెలియాయిడోసిస్ ఆనవాళ్లు లేవన్నారు. రక్త నమూనాలు సేకరించి చెన్నై ప్రయోగశాలకు పంపించామని, ఫలితాలు ఇంకా రాలేదన్నారు. తప్పకుండా ఏదో వైరస్ ఉందని భావిస్తున్నట్టు చెప్పారు. మంగళగిరి ఎయిమ్స్ బృందం కూడా తురకపాలెం వస్తోందన్నారు. వరుస మరణాలపై జిల్లా వైద్యాధికారులు సరిగా స్పందించలేదని, ఉన్నతాధికారులకు సకాలంలో సమాచారం ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గుంటూరు జిల్లా తురకపాలెం గ్రామంలో కొన్ని రోజులుగా సంభవిస్తున్న మరణాలను విశ్లేషించడానికి వైద్య బృందాలను నియమించడం జరిగింది. 14 రకాల వైద్య బృందాలని. అయితే కారణాలు ఇతిమితంగా ఫలానా కారణం, ఫలానా బ్యాక్టీరియా కారణమని తెలియట్లేదు. మెలియోడోసిస్ బ్యాక్టీరియా కారణంగా మరణాలు సంభవిస్తున్నాయని మొదట్లో ఒక అభిప్రాయం రావడం జరిగింది. కానీ పరీక్షలు నిర్వహించిన తర్వాత, రకరకాల బ్లడ్ కల్చర్ టెస్టులు చేసిన తర్వాత బ్యాక్టీరియా ఏందనేది పూర్తిగా తెలియకుండా ఉంది. గత కొన్ని నెలలు ఏప్రిల్ నుంచి 29 మంది చనిపోతే సగటు వయసు 25-55 సంవత్సరాలు ఉంది. దాంట్లో చాలా కేసులు కోమార్బిడిటీ కేసులు ఉన్నాయి, 9 క్రానిక్ ఆల్కహాలిక్ కేసెస్ ఉన్నాయి, ఒక 7 మంది 70 సంవత్సరాల పైబడిన వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు. అందుకని వీటిని అన్నింటినీ విశ్లేషించి ఆ కారణాలు గుర్తించి చికిత్స అందించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. చాలామంది కూడా వచ్చిన కొత్తల్లో ప్రైవేట్ హాస్పిటల్ లేదా ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళడం, దాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళే ప్రయత్నం చేయకపోవడం, రకరకాల కారణాల వల్ల హాస్పిటల్ అడ్మిట్ కావాల్సిందని భయంతో ఇంటి దగ్గర ఉండాలనే కారణంతో ఒక అదిగా విస్మరించారు, నిర్లక్ష్యం వహించారు. ఏదైనప్పటికీ కూడా ఇంత పెద్ద స్థాయిలో జరుగుతున్నప్పుడు, ఈ మరణాలు సంభవించిన 2 నెలల్లో 20 మరణాలు సంభవించినప్పుడు ఈ క్షేత్రస్థాయిలో ఈ ఫీల్డ్ హెల్త్ ప్రొఫెషనల్స్, ఫీల్డ్ లెవెల్లో ఉంటున్న హెల్త్ ప్రొఫెషనల్స్ ఉన్నారు, దాన్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. అందుకని వీటి నిర్లక్ష్యానికి కారణాలు ఏంటి ఈ అంటూ ఒక హై లెవెల్ కమిటీని ఒక ఏఎస్ అధికారిని నేతృత్వంలో వేయడం జరిగింది. కారణాలను విశ్లేషించడమే కాకుండా భవిష్యత్తులో ఇటువంటి అవుట్ బ్రేక్స్ రాకుండా తీసుకోవాల్సిన చర్యల మీద కూడా సమగ్రమైన విచారణ జరిపి నివేదిక ఇవ్వాల్సిందిగా ఉంది. నిర్లక్ష్యం వహించిన కింద స్థాయి కానీ పై స్థాయి అధికారుల మీద విచారణ ఖచ్చితంగా తగిన విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.